కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో ముఖ్యంగా ఉప్పాడ ప్రాంతంలో ఏదైతే ప్రతినిత్యం కోతకు గురవుతున్న ప్రాంతం ప్రస్తుతం మనం ఉన్నాము. ముఖ్యంగా అధిక వర్షాలు కురిసినప్పటికీ లేకపోతే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ధోని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రస్తుతం ఏదైతే మనం ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం ఉన్నామో ఈ ప్రాంతం అంతా కూడా దాదాపుగా నీరంతా కూడా మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా అతలాకుతలం చేస్తున్న పరిస్థితి ఏదైతే మనం ఈ విజువల్లో చూడొచ్చు. గతంలో ఏదైతే గత పది రోజుల కిందట కురిసిన భారీ వర్షాలు కావచ్చు, తుఫాన్ నేపథ్యంలో ఈ నివాసం అంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి నెలకొంది. దాదాపుగా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా అంటే ఎక్కువగా నీరు వస్తుందంటూ కూడా స్థానికులు పేర్కొంటున్నారు. సముద్ర తీర ప్రాంతం మత్స్యకారులు అంటే ఈ ఉప్పు నీటికి అలవాటు పడిపోయిన పరిస్థితి నెలకొంది. కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఇక్కడికి ఎక్కువగా వెళ్ళేందుకు సైతం మక్కువ చూపిన ఎక్కడ దాకా వస్తుంది నీరు ఇక్కడ ఏంటి విషయం?
ఇదల్లా ఇదల్లా నీడే తెడతా వచ్చేస్తుంది. తెడతా గెత్తరి గిత్తరి అంతా వచ్చేస్తే మనం అంతా మన గంగ పోయినప్పుడు తుడుచుకొని పారబోసుకుంటాం. ఒంట్లో కూడా నీరు వచ్చేస్తుంది. అవి వచ్చేసిన అందాక ఇల్లు రోడ్లు బాయిలేవు అక్కడ. ఆ నుంచి ఇక్కడ ఉంటున్నాం. అవి అక్కడ అయిపోతే రోడ్లు మేము పోతాం. ఇల్లు
మరి అదే ఇప్పుడు నీరు వచ్చినప్పుడు ఏం చేస్తుంటారు? మరి ఇంట్లో సామాన్లు ఉంటాయి, పిల్లలు ఉంటారు, ఎలా అంటారు?
అవి ఎండిపోతాం, అవి ఎండిపోతాం, అవి ఎండిపోతాం. అవి ఎండిపోతే మన గంగ పోతుంది కదా, అప్పుడు వచ్చి ఆ కూడది వండుకొని తింటాం.
మరి సామాన్లు అవి పాడైపోతాయా, అలా తీసుకెళ్ళిపోతారా ఏంటి?
పాడే పాడైపో ఒంట్లోకి వెళ్తా నీడి గుమ్మాలోకి గుమ్మాలోకి నీరు వచ్చేస్తే ఆ నీడి తుడుచుకొని మన అన్నీ శుభ్రం చేసుకొని అప్పుడు అన్నం వండుకొని తింటాం.
ప్రభుత్వం మీకు వేరే చోట ఇల్లు కేటాయించిందా?
ఇచ్చాడు వర్మ ఇచ్చాడు వర్మ ఇచ్చాడు. కానీ రోడ్లు అవ్వలేదు అక్కడ. ఆ రోడ్లకి రోడ్లు అయిపోతే అక్కడ ఆవిడ వంక గీత వేసింది కరెంట్లో. కరెంట్లు వేసింది ఇంకా బుడ్లు గిడ్లు ఏవి వేయలేదు, రోడ్లు అవి లేవు. అక్కడ అన్నీ శుభ్రం అయిపోతే అక్కడ పోదాం అంటాం. ఒకవేళ గొట్టుగానే ఆడిపోతే ఇక్కడే ఉంటాం.
గొట్టు అంటే రక్షణ కూడా ఎలా వస్తుంది అంటే ఎక్కువగా ఏ టైంలో ఎక్కువ ఏ టైంలో గంగ ఎక్కువగా పొంగుతూ ఉంటది?
గొట్టు ఎక్కువే పున్న పున్నం పున్నం ఆవాస పున్నం ఆవాస
అది నరకి ఆవాసకి ఆవాసకి పుల్లికి వచ్చేస్తుంది. ఇది పుల్లికి వచ్చేస్తుంది. వచ్చేసి మామూలుగా ఇంట్లోనూ మునిగిపోతాయి, గుమ్మాలు ఎక్కేస్తుంది. అవి తోటపడికి తోటపడికి చేయబడికి పిల్లతో ఈ పిల్లలతో పిల్లలు ఉండడం, పిల్లలతో ఉండడం, ఇవన్నీ చేయబడికి అటుకోబడికి అది ఏం చేయాలంటే మళ్ళీ పోటోడికి నీళ్ళు అవుతుంది. నీళ్ళు అప్పటికి అలాగా ఒంటి గంట రెండు మూడు వస్తుంది. నాకుతుందా అప్పుడు నీళ్ళని తోడికి ఆ శుభ్రం కడుక్కోవడం, అప్పుడు కూడు మామూలుగా తింటే తినడం, అది మనం పడుకోవడం, ఈ బజలో ఉంది మాకు ఈ పని.
రాత్రి సమయంలో ఒకవేళ రాత్రిలో వచ్చిందంటే ఎలా ఉంటుంది పరిస్థితి?
రాత్రి పన్నెండు గంటలకి ఒంటి గంటకి నీరు వచ్చేస్తుంది. వచ్చేస్తుంది ఈ నీరు ఇక్కడ వరకు ముంచేస్తుంది. ఈ కచ్చాలు ఈ గుడ్డ ఇలా మూసిపెట్టుకొని దేవు నీటితోటి ఈ కుండలతో మండలతో అన్నీ పారవేసుకొని మేము ఒలుపుకోవడమే. అలాగన్నా మేము నిలబడి రావు. అదల్లా బాడీ గీడి కడుక్కొని చేసుకొని చెందుకోబడికి ఒంటి గంట రెండు అయిపోతుంది. ఒంటి గంట అయిపోప్పటికి ఇంకా మెడిసిన్ ఏమంటాము అనుకుని వండుకుంటే వండుకుంటాం, లేదా పడుకుంటాం అంతే. అలా మునిగిపోయి మెడిసిన్ ఈ నీరు రాబడికి ఇక గోళ్ళు గీళ్ళు ఒంట్లో పోతాయి నీరు. గిన్నెలతో ముంతలతో తోడుకోవడమే.
నా- ఇది మొత్తానికి స్థానికులు ఏం చెబుతున్నారంటే ఖచ్చితంగా ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఎక్కువగా సముద్రం అనేది పోటుగా ఉంటుంది, అధికంగా పొంగుతున్న పరిస్థితులు కూడా ఆ, నెలకొంటాయి. ఈ నేపథ్యంలో నీరు అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా నివాసాలను ముంచితే, అయితే వీరికి సంబంధించి ప్రభుత్వం కూడా స్థలాలు కేటాయించింది, ఇల్లు నిర్మాణించే దిశగా కూడా అడుగులు వేసింది. అయితే అక్కడ పూర్తి స్థాయిలో రోడ్లు కానీ విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో ఇక్కడ ఉంటున్నామని పేర్కొన్నారు. లేదా ప్రస్తుతం ఏదైతే ఈ ఉప్పాడ తీర ప్రాంతం ఉందో అటు రక్షణ కూడా నిర్మించినట్లయితే ఇక్కడే ఉంటామని కూడా గంగపుత్రులు చెబుతున్న పరిస్థితి నెలకొంది. ఎక్కువగా గంగపుత్రులు ఇక్కడ ఉండడానికి కారణం ఉ- ఏదైతే ఉప్పు నీరుకు అలవాటు పడిన పరి- పరిస్థితి, ఇక్కడి నుంచే వేట కూడా కొనసాగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఎక్కువగా ఇక్కడ ఉండడానికి అయితే వీరు ఇష్టపడిన పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ కూడా ఒకవేళ ఈ పెద్ద పెద్ద తీర ప్రాంతంలో అలజడి నెలకొందంటే భారీగా ముంచెత్తే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు సురక్షిత ప్రాంతంలోనే ఉండడము మంచిదని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఏదేమైనా ఆ, ఇక్కడ ప్రభుత్వం ఏదైతే కూటమికి సంబంధించి ప్రత్యేక గోడ కడతామని కూడా చెబుతున్నట్టుగా పేర్కొంటున్నారు. మరి చూడాలి ముందు ముందుకు ఎలా ఉంటుందో ఇక్కడ పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం పౌర్ణమి అమావాస్య గడియలతో పాటు ప్రధానంగా ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ధోని ప్రభావంగానే అధికంగా వర్షాలు కురిస్తే మాత్రం ఈ ప్రాంతం అంతా కూడా జలమయమైన పరిస్థితి మాత్రం ఉప్పాడ తీర ప్రాంతంలో కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది పరిస్థితి. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.